అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రెండేళ్ల నుంచి ఐఆర్ డీఏలు లేవు, మూడేళ్ల నుంచి సరెండర్ లీవులు లేవు, సిపిఎస్ రద్దు ఊసేలేదు అని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్లు అయితే వస్తున్నాయండి. సో దీనికి సంబంధించి సంచలన నిర్ణయాలు రావడం జరిగింది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 2 సంవత్సరాల నుంచి ఐఆర్ డీఏలు లేవు, మూడేళ్ల నుంచి కూడా సరెండర్ లీవులు చెల్లింపులు జరగలేదు, సిపిఎస్ రద్దు ఊసేలేదు. ఏపీజీఈఏ గుంటూరు జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి ఐఆర్డీఏలు లేవు, పీఆర్సీకి మోక్షం ఎప్పుడు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు 2 సంవత్సరాలుగా పీఆర్సీ లేదని, డిఏ ఐఆర్ లేవని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు సయ్యద్ చాంద్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. యాక్చువల్గా మనకి 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా ఈ పీఆర్సీ అమలుకు ఎటువంటి మార్గము లేదండి. సో దీనికి సంబంధించి మార్గాన్ని సుగమం చేసేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేయాలి. 3 సంవత్సరాల నుంచి సరెండర్ లీవ్ లేదని, చివరి వరకు సిపిఎస్ రద్దు ఊసే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాల ఆవరణంలో అసోసియేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో చాంద్ బాషా మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు తక్షణం పరిష్కరించాలని డిమాండ్లు చేశారు. కేబినెట్ సబ్ కమిటీని నియమించి సమస్యలు పరిష్కరించాలన్నారు. లేకుంటే ఉద్యోగులు ధర్మ పోరాటానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. కార్యక్రమంలో జిల్లా కోశాధికారి పోతురాజు, ఉపాధ్యక్షుడు రెహమాన్, సంయుక్త కార్యదర్శి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తక్షణమే ఈ పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను క్లియర్ చేయాలి.